ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పశుపతినాథ్ ఆలయం ఇదే. నేపాల్ దేశ రాజధాని ఖాట్మండ్లో ఇప్పుడు మనం ఉన్నాం. ఖాట్మండ్ వచ్చిన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పశుపతినాథ ఆలయం దర్శనం చేసుకుంటారు. ఈ పశుపతినాథ ఆలయం ఏ విధంగా ఉంటుంది, ఇక్కడ చూడవలసినవి ఏంటి, దర్శనం చేసుకోవలసినవి ఏమిటి అన్నవి మనం స్పష్టంగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ముందుగా ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి ఒక లైక్ కొట్టండి. దేశ విదేశాల నుంచి ఎంతోమంది వ్యయ ప్రయాసాలకు గురవుతూ చక్కగా భగవంతుడి మీద అచంచల విశ్వాసంతో స్వామివారి దర్శనంకి ఎంతోమంది దేశ విదేశాల నుంచి వస్తుంటారు. ఇది స్వామివారి ఆలయం లోపలికి వెళ్ళడానికి ప్రధాన మార్గం. ఇది ఈ విధంగా ఉంటుంది. ఈ పక్కనే మనం చెప్పులు పెట్టుకోవడానికి ప్లేస్ ఇక్కడ ఉంటుందన్నమాట. ఈ ప్లేస్లో చెప్పులు అందరూ జమ చేస్తుంటారు. పశుపతినాథ ఆలయంలోకి వచ్చి రాగానే ఎంట్రన్స్లో ఈ విధంగా కనిపిస్తుంది. వీళ్ళందరూ మా యాత్రికులు. ఇప్పుడు అలా స్వామివారి దర్శనానికి వెళ్దాం పదండి. ఇలా వెళ్ళిన వెంటనే కుడి చేతి వైపు తిరగాలి. ఇదంతా పశుపతినాథ ఆలయం ప్రాంగణమే. పశుపతినాథ్ కారిడార్ అంటారు. ఇక్కడ పావురాలు చూసారా, చాలామంది ఇక్కడ పావురాలకి బియ్యం గట్ట వేస్తుంటారు. చాలా బాగుంటుంది. మరకటాలు కూడా ఇక్కడ ఎక్కువే. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి పశుపతినాథ్ ఆలయం ఇదే. చూసారు కదా జనాలు ఎలా ఏ విధంగా ఉన్నారు. ఈ ఆలయం లోపలికి వెళ్లే ముందే ఎడమ చేతి వైపు మనకి ఈ ఆలయం కనిపిస్తుంది. ఇది జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి యొక్క ఆలయం. ఇక్కడ అతను నలుగురు శిష్యులతో కలిపినటువంటి మూర్తులు మనకి దర్శనం ఇస్తూ ఉంటాయి. ఈ పశుపతినాథ ఆలయంలో పూజా విధానాలు ఏ విధంగా జరగాలి అనే విధానాన్ని జగద్గురు ఆది శంకరాచార్యుల వారే నిర్ణయించారు. అయితే ఇప్పుడు మనం పశుపతినాథ ఆలయం ముందున ఉన్నాం కదా, లోపలికి మొబైల్ పర్మిషన్ అనేది అనుమతి ఉండదు. లోపల్లో ఏమేమి చూడాలో నేను చెప్తాను చూడండి. టెంపుల్ లోపలికి వెళ్ళగానే స్వామివారి మెయిన్ టెంపుల్లో ఉంటారు. స్వామివారికి ఎడమ చేతి వైపు వాసుకి ఉంటుంది, కుడివైపు ఉన్నత భైరవుడు ఉంటారు, వెనక వైపున భాగమతి నది ఉంటుంది.
ఈ మూడు చూసిన తరువాత ఒక 1000 లింగాలు ఉంటాయి. 1000 లింగాల మధ్యలో ఒక పెద్ద లింగం ఉంటుంది, అది కూడా దర్శనం చేసుకోండి. ఈ విధంగా పశుపతినాథ ఆలయాన్ని మీరు దర్శనం చేసుకుంటారు. నమశివాయ. ఈ వీడియోని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి.